Hi friends, welcome to our YouTube channel. Friends, చూసుకున్నట్లయితే ఎవరైతే ఏఎల్పి సిబిటి టూ రాసున్నారో వారందరూ కూడా ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని గమనించాలి. మనం ఇక రాసినటువంటి ఈ యొక్క ఏఎల్పి సిబిటి టూలో మనకి పార్ట్ ఏ అనేది అందరికి కూడా ఈజీగానే రావడం జరిగింది. కానీ పార్ట్ బి అనేది ఆ రెండో తారీఖున జరిగిన రెండు షిఫ్ట్లో కానీ, ఆరో తారీఖున జరిగిన రెండు షిఫ్ట్లో కానీ ఏదైనా సరే పార్ట్ బి అనేది టఫ్గా రావడం జరిగింది. అందరూ కూడా ఈ యొక్క పార్ట్ బిలో చాలామంది కూడా స్కోర్ అనేది చేయలేకపోయారు. నాకు తెలిసి చూసుకున్నట్లయితే ఈ యొక్క పార్ట్ బిలో maximum fifty to fifty five percent వరకు కూడా చాలామంది కూడా క్వాలిఫై అవ్వడానికి అవకాశం అనేది లేదు. నాకు తెలిసి చాలామంది కూడా ఈ యొక్క పార్ట్ బిలో ఈ యొక్క పార్ట్ బి అనేది క్వాలిఫై నేచర్ అనేది క్వాలిఫై అవ్వడం అనేది చాలా కష్టంగా మారింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పార్ట్ బి అనేది క్వాలిఫై అవుతారో వారందరూ కూడా అవకాశం అనేది చాలా మెండుగా ఉంటుంది. ఎందుకంటే పార్ట్ ఏలో మీరు స్కోర్ అనేది కొంచెం చేసిన, అంటే మ్యాక్సిమం స్కోర్ అనేది మనకి అరవై లేదా అరవై ఐదు ఇలా ఉన్నా సరే మనకి జాబ్ అనేది రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఎవరైతే పార్ట్ బి క్వాలిఫై అవుతాను అనుకుంటున్నారో వారందరూ కూడా మీ యొక్క సిబిఏటీకి సైకోకి ప్రిపేర్ అయిపోండి. మనకి ఈరోజు ఎనిమిది, మనకి పదిలోపు అంటే మ్యాక్సిమం మనకి రేపు కానీ అలే లేదా ఎల్లుండి కానీ ఈ యొక్క రెండు రోజుల్లో మనకి ఈ యొక్క ఏఎల్పి సిబిటి టూ యొక్క ఆన్సర్కి అండ్ అబ్జెక్షన్ రైజింగ్ యొక్క లింక్ అనేది కూడా మనకి అందుబాటులోకి రా అందుబాటులోకి రావడానికి మనకి అవకాశం అనేది ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా మీ సిబిఏటీకి సిద్ధంగా అండి. అదేవిధంగా ఎక్కువగా ఈ యొక్క పార్ట్ బిలో ఎక్కువగా ఐటీఐ వాళ్ళు క్వాలిఫై కాలేకపోయారు అనేటువంటి విషయం అనేది తెలియడం జరిగింది. అంటే వాళ్ళు ఎక్కువగా పార్ట్ బిలో స్కోర్ అనేది చేయలేకపోయారు అనేది అంటే తెలిసింది. బీటెక్ వాళ్ళకి మాత్రం వాళ్ళు మ్యాక్సిమం రాయగలిగారు అనేది తెలియడం జరిగింది. కాబట్టి ఏదేమైనా సరే కటాఫ్లు అనేవి మనకి మెయిన్గా వచ్చేటువంటి ఫైనల్ మెరిట్లో మనకి కటాఫ్లు అనేవి కూడా భారీగా ఉండడానికి అవకాశం లేదు. ఒకటి గుర్తుంచుకోండి, మనకి సిబిఏటి కూడా చాలా ఇంపార్టెంట్, అది గుర్తుపెట్టుకోండి. మనకి ఎందుకంటే సిబిఏటి ఎందుకంటే ఇంపార్టెంట్ అంటే చూడండి, మనం ఏఎల్పి సిబిటి టూ రాసినప్పుడు పార్ట్ ఏ అనేది మనకి మెరిట్ కాబట్టి మనం మెరిట్ అనేది తీసుకోవడం జరిగింది. ఈ యొక్క పార్ట్ ఏలోనే మనకి సెవెంటీ పర్సెంట్ మార్క్స్ అనేవి తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనకి సిబిఏటి రాసేటువంటి దాంట్లో థర్టీ పర్సెంట్ వెయిటేజ్ అనేది మనకి మెరిట్కి తీసుకోవడం జరిగింది. అంటే మనకి పార్ట్ ఏలో సెవెంటీ పర్సెంట్, సిబిఏటీలో మనకి సైకోలో థర్టీ పర్సెంట్ తీసుకుని అరౌండ్ హండ్రెడ్ పర్సెంట్ తీసుకుని దాన్ని మనకు మెరిట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మనకి సిబిఏటి కూడా చాలా ఇంపార్టెంట్ కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా సిబిఏటికి ప్రిపేర్ అయిపోండి. మనకి సిబిఐటి ఎప్పుడు ఉంటుందంటే చూసుకున్నట్లయితే మనకి మ్యాక్సిమం మనకి ఈ యొక్క పదో తారీఖు లోపు మనకి అబ్జెక్షన్ రైజింగ్ యొక్క లింక్ అనేది యాక్టివేట్ కా వస్తుంది. మనకి ఆఫ్టర్ మనకి రైజింగ్ ఒక seven days, four days, five days అనేది ఇవ్వడం జరుగుతుంది.
అయిపోయిన తర్వాత మనకి మ్యాక్సిమం అనేది ఫైనల్గా ఎవరైతే క్వాలిఫై అయ్యారో ఫైనల్ రిజల్ట్స్ అనేది మనకి మ్యాక్సిమం మనకి మనకి మే ట్వంటీ త్రీ లేదా ట్వంటీ టూ లోపు మనకి ఈ యొక్క ఫైనల్ ఎవరైతే క్వాలిఫై అయ్యే రిజల్ట్స్ అనేవి రావడం జరుగుతుంది. ఆఫ్టర్ మనకి ఎప్పుడైతే రిజల్ట్స్ వచ్చాయో రిజల్ట్స్ తర్వాత మనకి సైకోకి మనకి ఎయిటీన్ టు ట్వంటీ డేస్ మాత్రమే టైం అనేది ఇవ్వడం జరుగుతుంది. అంటే మనకి మ్యాక్సిమం జూన్ ట్వంటీ లోపు, అంటే మనకి మ్యాక్సిమం జూన్ ట్వంటీ లేదా జూన్ ఫిఫ్టీన్, అంటే మనకి మ్యాక్సిమం జూన్ ట్వంటీ లోపు మనకి సిబిఏటి కూడా ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. ఏదేమైనా మనకి జూన్ ట్వంటీ లోపు ఈ యొక్క A L P two thousand twenty four యొక్క నోటిఫికేషన్ అనేది ముగిసిపోనుంది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇన్ని స్టెప్పులు దాటుకుని వచ్చాం కాబట్టి ఇంకా ఫైనల్ ఒకే ఒక్క స్టెప్ సిబిఏటి, అది మన చేతిలో ఉన్నది. మనకి సిబిటి వన్ కానీ సిబిటి టూ కానీ సిబిఏటి కానీ ఇవన్నీ కూడా మన చేతిలో ఉన్నది. మన చేతిలో ఉన్నటువంటి పని అనేది అవజేసుకున్నట్లయితే నెక్స్ట్ ఇంకా రైల్వే బోర్డు చేతిలో ఉన్నటువంటి డాక్యుమెంట్ వెరిఫికేషన్, మెడికల్ ఎగ్జామినేషన్ కూడా అవజేసుకోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చాలా సీరియస్గా సిబిఏటి కూడా ప్రిపేర్ అవ్వండి. ఇప్పుడు దాకా ప్రిపేర్ అయ్యి సిబిఏటి సైకో కానీ సరిగ్గా రాయలేకపోయినట్లయితే మీరు మళ్ళీ జాబ్ కోల్పోవడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సిబిఏటి కూడా బాగా ప్రిపేర్ అవ్వండి. ఎందుకంటే సిబిఏటి కూడా ఒక మెరిట్ కాబట్టి గుర్తుంచుకోండి. అదేవిధంగా మన ఛానల్ ద్వారా అందించినటువంటి వీడియో నచ్చినట్లయితే నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఎవరైతే కొత్తగా మన ఛానల్ని చూస్తున్నారో వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయిపోండి. ఎలాంటి రైల్వే ఇన్ఫర్మేషన్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అందించబడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఆల్ the best.